హాయ్ అండి, నేను అచ్యుత. ఈరోజు మీకు నేను రాయలసీమ స్పెషల్ పల్లీల పౌడర్ చేసి చూపిస్తున్నాను. ఇది రాయలసీమలో చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఇంట్లోనూ ఉంటుందండి. ఇది ఖచ్చితంగా ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూపిస్తాను. చూసారా, ఇలా వేలిన పల్లీ గుండు ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నాను. ఒక కప్పు తీసుకున్నాను. మిక్సీ జార్లో తీసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ అండి. చూసారుగా, కారం ఎక్కువ, ఎంత స్పైసీ కావాలంటే అంత కారం వేసుకోవచ్చండి. నేను ఒక కప్పు పల్లీలకి 4 స్పూన్స్ మిర్చి పౌడర్ వేసుకుంటున్నానండి. నేను ఇది ఇంట్లోనే ఎండుమిర్చి వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇది ధనియా పౌడర్ అండి. ఇది కూడా నేను ఇంట్లో ధనియాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. చిటికెడు బెల్లం అండి. తీపి ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేసుకోవద్దు. 4 వెల్లుల్లి రెబ్బలండి, ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసుకుంటున్నాను.
ఇది రాయలసీమ స్పెషల్ పల్లీ పౌడర్ అండి. ఇది ఇడ్లీ, పూరి, చపాతీ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు, నోరు బాగలేనప్పుడు ఈ పొడిని వేడివేడి అన్నంలోకి వేసుకొని, నెయ్యి వేసుకొని, సన్నని ఉల్లిపాయల ముక్కలతో తింటే చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పౌడర్ చేస్తున్నాను. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారుగా, పల్లి పౌడరు చాలా చాలా బాగా వచ్చింది. ఇది మా ఇంట్లో వారానికి ఒకసారి చేసి పెట్టాల్సి వస్తుందండి. ఎందుకంటే నేను 2 కేజీలు పౌడర్ కొట్టినా వారం రోజుల్లో అయిపోజేస్తారు. మా వాళ్ళకి అంత ఇష్టం. ఇది కంపల్సరీ ఇంట్లో ఉండి తీరాల్సిందే. సో ఈ పల్లీల పౌడరు పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.